అంటే కొంచెం నాన్తాడు లాగా వచ్చి ఇదంతా కూడా మీకు multi colour peacock locket with ear rings తో పాటు వస్తుంది. నెక్స్ట్ బొట్టుమాల డిజైన్ అండి. అక్కడ లక్ష్మీదేవి వచ్చి చాలా మంది కాంబినేషన్స్ ఇది కూడా ఇష్టపడుతున్నారు. అమ్మవారు ఇట్లా కాసుల్లాగా వచ్చి ఇదంతా కూడా మ్యాంగో బంచెస్ వచ్చి ఇందులో మీకు బ్లూ కలర్ స్టోన్ చూపిస్తున్నాం కదా, ఇట్లా విక్టోరియా మెహందీ పాలిష్ లో యూ షేప్ లాంగ్ హారం వస్తుంది అనమాట. యూ షేప్ హారం కావాలి అనుకుంటే ఇది మీకైతే 3000. మింట్ గ్రీన్ కలర్ తో మీకు లాకెట్ సైజ్ అయితే ఇచ్చేసారు స్టోన్. మీకు కొంచెం అమెరికన్ డైమండ్ కట్ ఫినిషింగ్ అంటారు కదా. ఇయర్ రింగ్స్ కూడా బ్రాడ్ సైజ్ వస్తుంది. మీకు 24 నుంచి ఆల్మోస్ట్ 28 సైజెస్ వరకు కూడా రెగ్యులర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లా పీకాక్ వచ్చి ఇట్లా వైట్ స్టోన్స్ తో వచ్చింది చూసారా. ఇట్లా బుట్టలు అండి, ఎప్పుడు ఇట్లాంటి బుట్టలు మనం లక్ష్మీ అమ్మవారి ఫేస్ లోనే చూసింటాం. ఇవైతే బాలాజీ ఫేస్ వచ్చినవి వస్తున్నాయి. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు జ్యువెలరీ కలెక్షన్ దొరికే ప్లేస్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ హోల్సేల్ అంటే చాలా మంది మినిమం బిల్లింగ్ ఉంటుంది, అదైతే ఖచ్చితంగా ఎక్కడ తీసుకున్నా కూడా మినిమం బిల్లింగ్ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే హోల్సేల్ ప్రైస్లో మీకు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అనే ఆప్షన్ అయితే కల్పిస్తున్నారండి. కంప్లీట్గా వీళ్ళ దగ్గర జ్యువెలరీలో ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు షార్ట్ అయితే జస్ట్ ఓన్లీ 180 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, లాంగ్ అయితే మీకు 490 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఇయర్ రింగ్స్ అయితే 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంతేకాకుండా కాంబో సెట్స్ చూసుకున్నా కూడా మీకు 750 అరౌండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈవెన్ ఇట్లా బ్రైడల్ జ్యువెలరీస్ వరకు కావాలి అనుకున్నా మీకు ఐటమ్ని బట్టి ప్రైస్ అయితే జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో అందిస్తున్నారు. అంతేకాకుండా బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉంటాయి, హిప్ బెల్ట్స్తో పాటు కాస్మెటిక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా అన్ని రకాలు మీరు ఇక్కడ బ్యూటీ అండ్ వెరైటీ దగ్గర షాప్ వాళ్ళ దగ్గర నుంచి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి Hyderabad లోని Begum Bazar లో ఛత్రి బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. కంప్లీట్ గా మీరు ఎవరైతే స్టోర్ కి విజిట్ చేయలేకపోతున్నారు అండ్ వీడియోలో మేము ప్రైజెస్ అవి మెన్షన్ చేస్తాం కాబట్టి ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ అయినా కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే షిప్పింగ్ మాత్రం మీరే బేర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియానే కాదు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మీకు షార్ట్ నెక్లెస్ల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ కలెక్షన్స్ అయితే ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ సేల్ ఉన్నాయండి. మంచి రన్నింగ్ ఉన్న మూమెంట్ అనమాట. కంటే స్టైల్ లాగా వస్తుంది, అంటే కొంచెం నాన్తాడు లాగా వచ్చి ఇదంతా కూడా మీకు multi colour peacock locket with ear rings తో పాటు వస్తుంది. Only for 180. ఇందులోనే ఇప్పుడు చాలా మంది చాంద్బాలి లాకెట్ కూడా అడుగుతున్నారు. ఇట్లా చాంద్బాలి డిజైన్స్ కుందన్ టైప్ కూడా వస్తుంది. దీనికి కూడా చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేస్తారండి. ఇది కూడా ప్రైస్ అంటే మీకు చాలా చాలా తక్కువ పడుతుంది. జస్ట్ ఓన్లీ మీకు 310 రూపీస్లో ఇచ్చేస్తున్నారు కేవలం అయితే. ఇందులోనే మీకు ఇంకా సింపుల్ అండ్ సూపర్ కలెక్షన్స్ కావాలనుకున్న జస్ట్ ఓన్లీ 480 రూపీస్లో.
మీకు షార్ట్ యూ షేప్ హారం విత్ ఇయర్ రింగ్స్, చక్కగా మల్టీ కలర్ రూబీస్ కానీ ఎమరాల్డ్స్ కానీ, ఇంకా మీకు డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్. అట్లా మీకు డిజైన్స్ అన్నీ కూడా డైలీ అప్డేట్ అవుతుంటాయి. అండ్ మీకు ప్రైజెస్ కూడా మీకు డిజైన్ బట్టి ప్రైజెస్ ఉంటుంది, కానీ ఏదైనా కూడా జెన్యున్ హోల్సేల్. నెక్స్ట్ బొట్టుమాల డిజైన్ అండి. జస్ట్ ఓన్లీ మీకు 390 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది బొట్టుమాలలో ఇది ఒక డిజైన్ అయితే, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇట్లా మీకు కంప్లీట్గా ప్యాటర్న్స్ అన్నీ కూడా వేరే వేరే ఉంటాయి. ఇదైతే మీకు 440 రూపీస్ అట్లా పడుతుంది. అండ్ మీకు నాన్లోని ఇంకొకటి అనమాట. చక్కగా లక్ష్మీదేవి వచ్చి చాలామంది కాంబినేషన్స్ ఇది కూడా ఇష్టపడుతున్నారు. అండ్ మనకి జుమ్కాస్ కూడా వస్తాయి. ఈ జుమ్కాస్ వచ్చేసరికి మీకైతే ప్రైస్ పడుతుంది జస్ట్ ఓన్లీ 370 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా సింపుల్గా ఉండాలి కలెక్షన్స్ అనుకునే వాళ్ళకి చూడండి ఎంత సింపుల్ అండ్ క్యూట్ ఉంది కదా, చాలా చాలా బాగుంది. ఓన్లీ 290 రూపీస్ మాత్రమే పడుతుందండి. జస్ట్ ఓన్లీ 290. ఎంత సింపుల్గా ఉందో చూడండి, కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి అమ్మవారి ఇట్లా కాసుల్లాగా వచ్చి ఇదంతా కూడా మ్యాంగో బంచెస్ వచ్చి పర్ల్స్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో పాటు అయితే పడుతుంది. ఓన్లీ ఫర్ 550 రూపీస్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ కూడా CZ స్టోన్స్ వచ్చేసరికి చిన్న సైజ్ పెండెంట్ అనమాట. ప్రతి దానికి ఇయర్ రింగ్స్ కూడా అయితే వస్తుంది. ఓన్లీ 460 రూపీస్లోనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఏ ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని, ఇవన్నీ నేను చెప్పే అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు, సింగిల్ పీస్ అయినా కూడా. ఇది కూడా చూడండి, మాకు ఇట్లా ట్రెడిషనల్గా వద్దు, డిఫరెంట్ లుక్ కావాలి అనుకుంటే ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్గా వైట్ స్టోన్సే కాదు, మీకు పింక్ స్టోన్స్ కావాలి, లేదు అనుకుంటే మల్టీ కలర్ స్టోన్స్ కావాలి, ఎలా కావాలి అనుకున్న ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి డిఫరెంట్ ఆఫ్ స్టోన్స్లో. ఇదైతే జస్ట్ ఓన్లీ 480 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఇంకా కంప్లీట్గా కొంచెం సింపుల్ అండ్ యూనిక్ టేస్ట్ కావాలి అనుకుంటే విక్టోరియన్లో మెహందీ పాలిష్లో ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు బ్లూ కలర్ స్టోన్ చూపిస్తున్నాం కదా, ఇట్లా ఇది ఇంకొక డిజైన్, గ్రీన్ కలర్ స్టోన్ ఉంటుంది, మింట్ పింక్, ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇంత హెవీ నెక్ సెట్ మీకైతే ప్రైస్ పడుతుందండి జస్ట్ ఓన్లీ 770 రూపీస్ మాత్రమే, 770 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇవైతే మీకు జస్ట్ ఓన్లీ 480 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఇట్లా మీకు డిజైన్స్ అన్నీ ఇంకా చాలా ఉంటాయి. ఇది కూడా చూడండి, ఓన్లీ 500 రూపీస్. ఎంత క్యూట్ ఉందో కదా, చాలా చాలా క్యూట్ లుక్తో జస్ట్ ఓన్లీ 500 రూపీస్ అండి. ఇందులో ఇంకొక డిఫరెంట్ అంటే ఈ స్టోన్స్లో వేరియేషన్స్ అనమాట. ఇదైతే ప్రైస్ వచ్చేసరికి మీకు 770 రూపీస్ పడుతుంది. ఇట్లా కంప్లీట్గా అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు, సింగిల్ పీస్ కూడా. నెక్స్ట్ ఇది కూడా ఇంకొక different unique set, ear rings కూడా చక్కగా హ్యాంగింగ్ మోడల్స్ వచ్చేసాయి. అండ్ ప్రైస్ అయితే ఇది మీకు జస్ట్ ఓన్లీ 810 రూపీస్ మాత్రమే పడుతుంది. కంప్లీట్గా వైట్ స్టోన్ వద్దు అనుకుంటే ఇట్లా మింట్ పింక్ అండ్ ఇది కూడా చూడొచ్చు. ఇట్లా అన్ని డిఫరెంట్ టేస్ట్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, విక్టోరియన్ మెహందీ పాలిష్లోనే కొంచెం డిఫరెంట్ ఆఫ్ స్టోన్ వస్తుంది. అంటే మనకి గోల్డ్లో మోజనైట్ స్టోన్స్ అట్లా అంటారు కదా, సో ఆ కాంబినేషన్లో మీకు ఇది జస్ట్ ఓన్లీ 1230 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇంత హెవీది విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఇందులో కూడా కలర్ స్టోన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదంతా కూడా మీకు లాంగ్ హారాలు చూపిస్తున్నాను. అవి కూడా మీకు ఉన్నాయి, కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. మీకు స్టార్టింగ్ అయితే లాంగ్ హారాలు వచ్చేసరికి 490 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అమ్మవారు ఇట్లా 490 రూపాయలు. సేమ్ ఇదే డిజైన్ మీకు షార్ట్లో కావాలి అనుకుంటే కాంబో సెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. అండ్ స్టాక్ కూడా బల్క్గా ఉంటుంది. అండ్ ఇంకా మీకు కొంచెం విక్టోరియన్లో లాంగ్ హారాలు కావాలి అనుకుంటే ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు 1140 రూపీస్ పడుతుంది. 1140 రూపాయలు మాత్రమే పడుతుంది. అది కూడా విక్టోరియన్ లాంగ్ హారము. ఎగ్జాక్ట్లీ నేను ఏదైతే ప్రైజెస్ మెన్షన్ చేశానో అవే ప్రైజెస్ ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చక్కగా బ్యూటిఫుల్గా. అండ్ నెక్స్ట్ అండి, ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ నడుస్తుంది. హోల్సేల్ ప్రైస్లో జ్యువెలరీ మంచి కలెక్షన్ దొరికితే బాగుండు అనుకునే వాళ్ళకి ఇది కూడా చూడొచ్చు. కంప్లీట్గా మనకి విక్టోరియన్ మెహందీ పాలిష్లో యూ షేప్ లాంగ్ హారం వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా మీకు 1960 రూపీస్ పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది అవైలబుల్. దీనికి కాంబినేషన్గా మీకు చౌకర్ కానీ షార్ట్ నెక్లెస్ కానీ కావాలి అనుకుంటే ఇట్లా మీకు అంటే ఇట్లా పెయిరప్ చేసిస్తారు వాళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నాం, ఇవి మనకి ఎక్కువ సెలబ్రిటీస్ స్టైల్ జ్యువెలరీ కూడా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్గా ఇది కుందన్స్ అండి, మీకు ప్రీమియం కలెక్షన్స్ దొరుకుతుంది. ఇదే చూసుకుంటే మనకి బయట అయితే ఖచ్చితంగా 15,000 ప్లస్కే దొరుకుతుంది అనమాట. ఎందుకంటే ఐటమ్ డిజైన్ అంత కాస్టింగ్ ఉంటుంది. ఇక్కడైతే మీకు బయట దానికంటే చాలా తక్కువ ప్రైస్లో 50% డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నారు కంప్లీట్లీ. చూడండి ఎంత బాగున్నాయి. మీకు బ్యాక్ సైడ్ పాలిష్ చూస్తే అర్థమవుతుంది ఎంత ప్రీమియం అని చెప్పేసి. ఇందులో కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ విక్టోరియన్లో కూడా ఇక్కడ చూసుకుంటే ఇది మీకు 2 లైన్స్ వస్తుంది కంప్లీట్గా. మీకు 2 లైన్స్ వచ్చి ఇట్లా హ్యాంగింగ్స్, ఇయర్ రింగ్స్ కానీ, అండ్ మీకు యూ షేప్ హారాలు కావాలనుకున్న సింపుల్ నెక్ సెట్ ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 560 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇది కూడా మీకు 2 లైన్ వచ్చేసి చూడండి చక్క పర్ల్స్ ఇట్లా డిఫరెంట్ ఆఫ్ స్టోన్స్, ఇది కూడా మీకు 1260 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇది కూడా ఇంకొక నెక్ సెట్ అండి. ఇది మీకు మింట్ గ్రీన్ స్టోన్ అంటారు కదా, సో మింట్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ చాలా ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చండి, విత్ జుమ్కాస్తో పాటు జస్ట్ ఓన్లీ 580 రూపీస్కి షార్ట్ నెక్లెస్ అయితే ఇస్తున్నారు. చూసుకునే కంప్లీట్గా మీకు టెంపుల్ జ్యువెలరీ విత్ నక్షీలో కావాలి అనుకున్న ఇట్లా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మనకి ఎస్పెషల్లీ ఎంబోజింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. హెవీ సైజ్ జుమ్కాస్ కూడా ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా టెంపుల్ జ్యువెలరీలోనే మీకు అసలు ఎంత బాగుందంటే ఆ ఫినిషింగ్ ఇదంతా డిఫరెంట్ ఆఫ్ లుక్ అండి. జస్ట్ ఓన్లీ 1670 రూపీస్ మాత్రమే. అండ్ మీకు కంటే స్టైల్లోనే కొంచెం మీకు ఇట్లా రూబీస్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో కావాలన్నా జస్ట్ ఓన్లీ 980 రూపీస్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, మీకైతే ఇది 680 రూపీస్ మాత్రమే పడుతుంది కేవలం. ఇట్లాంటి ఈ కలెక్షన్సే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూసుకుంటే బ్రైడల్ జ్యువెలరీస్ అండి. ఇవన్నీ కూడా సింపుల్ కాంబో సెట్స్ అయితే మీకు స్టార్టింగ్ 750 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎండింగ్ అంటే మీకు 10,000 వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. కాకపోతే డిజైన్ బట్టి కాస్టింగ్ అయితే చేసినారు. నేను ప్రతి ఒక్క డిజైన్ అయితే కాస్ట్ అనేది మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టి. కానీ మీకు కొన్ని అయితే నేను మెన్షన్ చేశాను కదా, షార్ట్ లాంగ్, సో దాన్ని బట్టి మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇట్లనే మీకు నక్షీలో డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి, ఇదైతే మీకు వచ్చేసరికి విక్టోరియన్ మెహందీ పాలిష్ కాంబినేషన్లో గుట్ట పూసల్లో కావాలి అనుకున్నా ఇది కూడా గుట్ట పూసల్లో డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్. ఇంత హెవీగా వద్దండి గుట్ట పూసలు, మాకు సింపుల్గా కావాలి, ఇట్లా ఏ ఐటమ్ అయినా CZ ఐటమ్స్లో కావాలి అనుకున్నా. అండ్ నెక్స్ట్ చూసుకున్నా కింద వచ్చేసరికి మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్లో కావాలనుకున్నా అదైతే మీకు కాంబో సెట్ జస్ట్ ఓన్లీ 1800 రూపీస్లో వచ్చేస్తుందండి, అంతే. అందులో మీకు యూ షేప్ హారం కావాలి అనుకుంటే ఇది మీకైతే 3000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇందులో కూడా మనకి నెక్స్ట్ ఇంక ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి నక్షి అండి. నక్షిలో కూడా డిఫరెంట్ ఆఫ్ అనమాట లక్ష్మీదేవులు. ఇదంతా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. ఇంకా హెవీగా బ్రైడల్స్కి టెంపుల్ జ్యువెలరీస్ కావాలి, ఇదంతా డిఫరెంట్ యూనిక్స్ అండి. జస్ట్ నేనైతే ఇందులో ఇప్పుడు ఇది చూసారా, గోల్డ్లో ఎక్కువ ట్రెండ్ అవుతుంది ఏంటంటే నక్షి విత్ CZ కాంబినేషన్. ఇది ఎక్కువ గోల్డ్లో అయితే చాలామంది డిజైన్స్ పర్చేస్ చేసుకుంటారు, కానీ మనకి ఇక్కడ టెంపుల్ జ్యువెలరీలు కూడా అయితే అందించేస్తున్నారు. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ మీకు మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూడలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇవే కాదండి, మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్కి వాకింగ్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అన్ని కూడా పర్చేస్ చేయొచ్చు. అండ్ నేను చూపించిన కాంబో సెట్లో మీకు ఏదన్నా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసి దాని ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సిల్వర్ చెప్పాను కదండి, కంప్లీట్గా మొత్తం వైట్ స్టోన్లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు మీకు ప్రైస్ ఎంత అనుకుంటున్నారో తెలుసా? జస్ట్ ఓన్లీ 260 రూపీస్కే ఇచ్చేసినారండి. చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ అలాగే లేదండి మాకు కంప్లీట్గా వైట్ స్టోన్ వద్దు, సిల్వర్లో ఇట్లా స్టోన్స్లో కలర్ ఆప్షన్స్ కావాలి అనుకుంటే ఓన్లీ ఫర్ 350 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా స్టోన్స్లోనే కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ అండి ఇది కూడా చూడొచ్చు, మింట్ గ్రీన్ కలర్తో మీకు లాకెట్ సైజ్ అయితే ఇచ్చేసారు stone. And simple ear rings, cute ear rings ఉన్నాయి. ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 390 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. లేదు అసలు మాకు లాకెట్ వద్దు, ఇట్లా సింపుల్గా చైన్ టైప్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 310 రూపీస్ అండి. కేవలం 310 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ ప్రతి దాంట్లో స్టోన్స్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిఫరెంట్ ఆఫ్ నెక్ సెట్ అండి. చూడండి ఎంత బాగుందో. ప్రైస్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 602 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది green, mint pink, dark pink, dark green, blue, white stone, ఇట్లా కంప్లీట్లీ ఆల్ స్టోన్స్లో కలర్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 440 రూపీస్కి విత్ చక్క మీడియం సైజ్ ఇయర్ రింగ్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకా ఇట్లా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ కావాలి అనుకున్న జస్ట్ ఓన్లీ ఇదైతే మీకు 1205 రూపీస్ మాత్రమే పడుతుంది. 1205 రూపాయలకి ఇట్లాంటి డిఫరెంట్ యూనిక్ సైజ్తో పాటు డిఫరెంట్ మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూసుకుంటే చూడొచ్చండి, కంప్లీట్గా మీకు కొంచెం అమెరికన్ డైమండ్ కట్ ఫినిషింగ్ అంటారు కదా, సో అట్లాంటి కాంబినేషన్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసుకుంటే మీకు బిగ్ సైజే వస్తాయి. జస్ట్ ఓన్లీ 1680 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లేదు మొత్తం కంప్లీట్గా మీకు స్టోన్ ఎక్కువ కలర్స్ హైలైట్ అవ్వాలి అనుకుంటే ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. ఇదైతే ప్రైస్ మీకు వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 380 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 380. చూసారు ఎంత బాగుందో. ఇది కూడా, ఇది కొంచెం మనకి ఏంటంటే నక్లీస్ డిజైన్ ఎగ్జాక్ట్లీ తెలుస్తుంది. చూడండి ఎంత బాగుందో. ప్రైస్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 810 రూపీస్ పడుతుందండి. 810 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇప్పుడు మనకి ఏంటంటే సిల్వర్లో ఇప్పుడు ట్రెండీగా అయ్యే కొద్దీ రోజు డిజైన్స్ కూడా అయితే చేంజ్ అవుతున్నాయి. హ్యాంగింగ్స్, ఇయర్ రింగ్స్ కానీ మొత్తం ఇట్లా నెక్ సెట్ ఇదంతా కూడా ఓన్లీ మీకు 840 రూపీస్లో వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది 3 స్టెప్ అడుగుతున్నారు కదా, లాంగే కాదండి మాకు షార్ట్లో కూడా 3 స్టెప్ కావాలి అనుకునే వాళ్ళకి చూడండి. మనకి ఏంటంటే అమెరికన్ డైమండ్ ఫినిషింగ్తో బ్యాక్ సైడ్ పాలిష్ చూసుకున్నా కూడా ప్రీమియంగా ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా అయితే మీకు బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ ఇచ్చేసారు. ప్రైస్ కూడా వచ్చేసరికి అయితే మీకు జస్ట్ ఓన్లీ 2150 రూపీస్. ఇంకా బ్రైడల్స్కి ఎవరికైనా సంగీత్స్కి అట్లా హెవీగా కావాలి అనుకున్నా ఇట్లాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా బ్రాడ్ సైజ్ వస్తుంది. అండ్ అలాగే విత్ టిక్కాతో పాటు మీకు ప్రైస్ వచ్చేసరికి 2450 రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ విత్ టిక్కా ఇట్లాంటి హెవీ సైజ్ నెక్లెస్తో. అండ్ ఇవే కాదండి, ఇంకా మీకు సింపుల్గా కలెక్షన్స్ ఇట్లా కావాలనుకున్నా, ఓన్లీ లాంగ్ కావాలనుకున్నా చాలా కూడా ఉన్నాయి. కాంబో సెట్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది మీకు షార్ట్ అయితే 530 రూపీస్ పడుతుంది, లాంగ్ అయితే 1440 రూపీస్ పడుతుంది. అది కూడా 2 లైన్స్ నేను చెప్తుంది. అండ్ ఇది కూడా మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదైతే మీకు 670 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు 2 లైన్స్ నెక్లెస్ అండి. కంప్లీట్గా ప్రైస్ వచ్చేసరికి మీకు 1120 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఇట్లాంటి డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. ఇది కంప్లీట్లీ జీజే హారమ్స్ అంటారు కదా, జీజే హారాలు ఉన్నాయి. సిల్వర్, ఇది కూడా సిల్వర్లో యూ షేప్ హారము. ఇది కూడా మీకు జీజే అండి. జీజేలో మీకు లాంగ్ లెంత్ వచ్చేసరికి 3540 రూపీస్ పడుతుంది, 3450. అండ్ ఇది కూడా చూడొచ్చు. ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇది మనకి కంప్లీట్గా 3 లైన్ స్టోన్స్ 4680 రూపీస్. ఇంకా ఇవే కాకుండా మీకు పైన కూడా ఒకసారి చూసుకుంటే మీకు షార్ట్ కానీ లాంగ్ కానీ 3 లైన్ కానీ 4 లైన్ 5 లైన్ ఎనీథింగ్, లేదు కాంబో సెట్స్ కావాలి, లేదు ఓన్లీ లాంగ్ హారాలు కావాలి, చోకర్స్ కావాలి, ఎలాంటి కలెక్షన్స్ అయినా కూడా ఆల్రెడీ నేను ప్రైజెస్ రివీల్ చేశాను కాబట్టి మీ అందరికీ ఒక ఐడియా కూడా వచ్చేసి ఉంటుంది ఎంత జెన్యూన్ ఉన్నాయి ప్రైజెస్ అని మాత్రం. మీరు ఇన్కేస్ సేల్ చేయడానికి పర్సనల్ యూస్కి అయితే ఆల్రెడీ సింగిల్ పీస్ కూడా ఇచ్చేసినారు హోల్సేల్ ప్రైస్కి. సేల్ చేయడానికి కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఇక్కడైతే ట్రై చేయండి, 100% మీకైతే మంచి ప్రాఫిట్స్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. బ్యాంగిల్స్లో కూడా మీకు కడాసు, కంకణాలు, నక్షి బ్యాంగిల్స్, ఓపెనబుల్ అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదైతే చూసినా కదా ప్రీమియం మనకి ఇట్లా స్టోన్స్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారి ఫేస్ వస్తుంది. మీకు 24 నుంచి ఆల్మోస్ట్ 28 సైజెస్ వరకు కూడా రెగ్యులర్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ అయితే 210 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇట్లా 4 బ్యాంగిల్స్ కావాలి అనుకున్న ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇందులోనే కుందన్ టైప్ బ్యాంగిల్స్ కావాలనుకున్న జస్ట్ ఓన్లీ మీకు ఇదైతే 650 రూపీస్ పడుతుంది. అండ్ మీకు ఇట్లా కంకణాల్లోనే హెవీ సైజ్ అంటే మాకు అమ్మవారు వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లాంటి డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. 230 రూపీస్ పడుతుందండి. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే ఇంకా నక్షి బ్యాంగిల్స్, నక్షి బ్యాంగిల్స్ విత్ CZ కాంబినేషన్స్లో వస్తుంది. మొత్తం కూడా ఇక్కడ పీకాక్ వచ్చి అమ్మవారు లేకుండా, అమ్మవారు అయితే రాలేదండి. ఇందులో రూబీస్ చుట్టూ CZ stones ఇచ్చారు. ప్రైస్ అయితే మీకు 730 రూపీస్ పడుతుంది. మీకు బల్క్గా డిజైన్స్ ఉంటే ఆల్ సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. మనకి చిన్న 0 సైజ్ CZ stones వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇవి కూడా కంప్లీట్గా చాలా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ ఉంది. ఇందులో పింక్ స్టోన్ వచ్చింది, వద్దు మీకు గ్రీన్ స్టోన్ కావాలి, మల్టీ కలర్ స్టోన్స్ కావాలి అనుకున్న అట్లా కూడా ఉంటాయి. ఇట్లా ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. అమ్మవారు వచ్చి మల్టీ కలర్ రూబీస్ విత్ ఎమరాల్డ్స్తో CZ stone వస్తుంది. ఓన్లీ ఫర్ 450 రూపీస్లో ఇచ్చేస్తున్నారు. అండ్ అయితే విక్టోరియన్ బ్యాంగిల్స్ అంటే అసలు ఎంత బాగున్నాయి చూడొచ్చు. స్టోన్ క్వాలిటీ ఇదంతా కూడా జస్ట్ ఓన్లీ 560 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ మల్టిపుల్ డిజైన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నేనైతే కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. జీజోలో బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా అలా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఫర్ 390 రూపీస్ మాత్రమే ఇదైతే. అండ్ నెక్స్ట్ ఇది చూడొచ్చండి, కంప్లీట్గా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్. ఇది కూడా జస్ట్ ఓన్లీ 610 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా మీకు అన్నీ తక్కువ ప్రైజెస్ అండి. కంప్లీట్గా 350 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఎక్స్క్లూజివ్గా మీకు సిల్వర్ బ్యాంగిల్స్ కావాలనుకుంటే సిల్వర్ బ్యాంగిల్స్ కూడా ఓన్లీ ఫర్ 490 రూపీస్ అండి. అండ్ ఇందులోనే మీకు 4 బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే 4 బ్యాంగిల్స్ కూడా ఓన్లీ ఫర్ 420 రూపీస్కే ఇస్తున్నారు. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్యాంగిల్స్లో కొన్ని ప్యాటర్న్స్ అన్ని కూడా సిమిలర్వి నేను శాంపిల్స్గా చూపించాను. ఏదన్నా ఐటమ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు. అందులో మోడల్స్ కావాలన్నా కూడా వీడియో కాల్ ఆప్షన్ ద్వారా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇయర్ రింగ్స్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా మీకు ఇట్లా పీకాక్ వచ్చి ఇట్లా వైట్ స్టోన్స్తో వచ్చింది చూసారా. ఇది కూడా పింక్ స్టోన్ వచ్చి వచ్చింది. ఇదైతే మల్టీ కలర్ స్టోన్ వచ్చి వచ్చింది. ఓన్లీ 70 రూపీస్ మాత్రమే పడుతుందండి. జస్ట్ ఓన్లీ 70 రూపీస్. ఇందులోనే మీకు ఇట్లా సిల్వర్లో ఇట్లా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇది కూడా జస్ట్ ఓన్లీ 70 రూపీస్ అండి. ఓన్లీ ఫర్ 70. చూసారా, ఇందులో స్టోన్స్ ఉన్నాయి, కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ యూనిక్ మోడల్స్ ఉన్నాయి. బుట్టలు కావాలి అనుకున్న జస్ట్ ఓన్లీ 200 రూపీస్ మాత్రమే సిల్వర్ బుట్టలు. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ ఐటమ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా మీకు వెరైటీస్ ఇట్లా స్టోన్స్లో కావాలి అనుకున్న ఇది కూడా 170 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఇందులో కొంచెం మీకు బిగ్ సైజ్ జుమ్కాస్ కావాలి, ప్రీమియం మ్యాట్ కానీ CZ కానీ నక్షి కానీ ఇట్లా కావాలి అనుకున్న అవి కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ మాత్రమే పడుతుంది. అంటే 200, 220, 300 రూపీస్ రేంజ్లో వచ్చేసినాయి. చూడండి, ఇవి మనకి ఏంటంటే ఇట్లా బుట్టలు అండి. ఎప్పుడు ఇట్లాంటి బుట్టలు మనం లక్ష్మీ అమ్మవారి ఫేస్లోనే చూసింటాం. ఇవైతే బాలాజీ ఫేస్ వచ్చినవి వస్తున్నాయి.
ఇది కూడా ప్రైస్ అయితే మీకు ఓన్లీ ఫర్ 230 రూపీస్ మాత్రమే పడుతుంది, 230 రూపాయలు. ఇంకా ఇందులోనే డిఫరెంట్ ఇట్లా యూనిక్ కలెక్షన్స్ కావాలి అనుకున్న ఓన్లీ మీకు 140 రూపీస్ అండి, 140 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. ఇంక ఇవే కాదండి, ఇయర్ రింగ్స్లో మీరు ఒక్కసారి అక్కడ చూసుకుంటే 70 రూపీస్ నుంచి మీకు 1000 రూపీస్ వరకు కూడా ఇయర్ రింగ్స్లో ఉన్నాయి. CZ ఉన్నాయి, సీజెడ్లో కూడా మీకు నార్మల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బుట్టలు ఉన్నాయి. అండ్ సిల్వర్లో ఉన్నాయి, సిల్వర్లో కూడా బుట్టలు, ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్. నెక్స్ట్ అలాగే మీకు జడు కుందన్ అండి, జడు కుందన్లో కూడా ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్గా కుందన్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్న అన్ని మోడల్స్ కంప్లీట్గా అయితే బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో సింగల్ పీస్ అయితే ఇచ్చేస్తున్నారు మనకి Beautyn variety collections వాళ్ళు. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే 40% డిస్కౌంట్లో ఇస్తున్నారండి ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద. మీకు ఏదైతే డిస్ప్లే కనిపిస్తున్నాయో ఈ డిస్ప్లే మీద ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ ట్యాగ్ చేసి ఉన్నాయి, వాటి మీద మీకు 40% డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా మీకు ఈవెన్ వడ్రానాలు కావాలి అనుకున్నా వడ్రానాల కలెక్షన్స్లో కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మీకు ఒక ప్రైస్ అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. 3880 రూపీస్ పడుతుందండి. ఇది జీజే అనమాట. ఇందులోనే మీకు బెల్ట్ టైప్ వద్దు అనుకుంటే చైన్ టైప్ కూడా ఉంటుంది, చైన్ టైప్ కూడా వడ్రానం ఉంది. ఓన్లీ మీకు 980 రూపీస్కి ఇచ్చేస్తున్నారు ఇదైతే. ఇందులోనే నక్షీలో ఇట్లా మీకు చైన్ టైప్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 1120 రూపీస్. తక్కువ రేట్ వాళ్ళకి తక్కువ రేట్ ఉన్నాయి, హెవీగా బ్రైడల్ వాళ్ళకి హెవీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఇన్ వన్ జ్యువెలరీ అండి. మనమైతే జస్ట్ శాంపిల్స్గా కొన్ని ఐటమ్స్ అయితే షేర్ చేశాను మీకు. కంప్లీట్లీ బ్యాంగిల్స్ దగ్గర నుంచి మనకి జీజే కానీ అండ్ అలాగే సిల్వర్ కానీ, నక్షి, CZ, టెంపుల్ జ్యువెలరీ, మనకి విక్టోరియన్, మెహందీ పాలిష్, ఇక జ్యువెలరీలో ఏ ఐటమ్ కావాలనుకున్నా ఈవెన్ మనకి చెంపసవరాలు, పాపిడి బిళ్ళలు, ఫింగర్ రింగ్స్ ఉంటాయి. A to Z collections అన్ని కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో మీకు సింగిల్ పీస్ కావాలి అనుకున్నా కూడా షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదనుకుంటే ఆల్ ఓవర్ ఇండియానే కాదు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా డీటెయిల్స్ తెలియాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్స్ కానీ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే అందరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.